డిసెంబర్ ఐదున విడుదల అవ్వబోయే పుష్ప టూ సినిమా కోసం చాలామంది అభిమానులు అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉంటుందో చూడాలి. మెగా అభిమానులు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో చూడాలి. మర్చిపోయారా లేకపోతే ఇంకా ఆ పగనైతే లోపల పెట్టుకున్నారో తెలియదు. కానీ మొత్తానికి పుష్పరాజ్ అయితే ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో కాకుండా బీహార్లో ఉన్నటువంటి పాట్నాలో ట్రైలర్ లాంచ్ అయితే చేయబోతున్నాడు. గాంధీ మైదానంలో ఈరోజు సాయంత్రం ఆరున్నర గంటలకి ట్రైలర్ అయితే లాంచ్ చేస్తున్నాడు. ఐదు గంటలకే ఈ సభ అయితే ప్రారంభంగానుంది. ఇక్కడ అల్లు అర్జున్ వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా అభిమానులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అభిమానులు అంటే అల్లు అర్జున్కి ఎక్కువగా అభిమానులు యూట్యూబ్ యూట్యూబ్ ద్వారా సినిమాలు చూసి అభిమానులుగా ఏర్పడ్డారు. ఆ తర్వాత పుష్ప సినిమా కూడా బాగానే ఆడడంతో వాళ్ళకి బాగా ఎక్కింది ఆ సినిమా. దాంతో అల్లు అర్జున్కి అయితే ఫ్యాన్ బేస్ ఏర్పడింది. దీంతో ఇప్పుడు పాట్నాలో చాలా వరకు పోలీసులు అయితే కట్టుదిట్టమైన అయితే ఏర్పాట్లు అయితే చేశారు. గేట్ నెంబర్ పది నుండి వచ్చే అభిమానులకైతే ఉచిత పాసులు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క ఈవెంట్కి మన తెలుగు నుంచి చాలామంది టెక్నీషియన్స్ కూడా వెళ్తున్నారు. కాకపోతే సుకుమార్ అయితే రావడం లేదు. పోస్ట్ ప్రొడక్షన్ ఇంకా పూర్తి అవ్వలేదు. ఈ డిసెంబర్ ఐదుకి రిలీజ్ చేయాలంటే ఆయన దగ్గరుండి చూసుకోవాలి. ఇంకా కొంత పెండింగ్ అయితే ఉంది. సుకుమార్ లాంటి డైరెక్టరు కొంచెం ఎక్కువ టేకులు తీసుకుంటారు, ఎక్కువ సమయం తీసుకుంటారు. ఆయనకి పలానా డేటు అంటే ఆ డేట్కి ఫిక్స్ చేస్తే మాత్రం ఆయన రిలీజ్ చేయలేడు. అయితే ఈసారి ఖచ్చితంగా డిసెంబర్ ఐదుకే రిలీజ్ చేయాలని ఆయన మీద మెడ మీద కత్తి పెట్టినట్లు అవడంతో ఖచ్చితంగా అయితే ఇప్పుడు డిసెంబర్కి ఐదు రిలీజ్ చేయాలి కాబట్టి థియేటర్లు కూడా తీసుకున్నారు కాబట్టి సుకుమార్ గారు ల్యాబ్ ల్యాబ్లోనే ఉండి ఎడిటింగ్ చేసుకుంటున్నాను అనమాట. ప్రస్తుతానికి ఈ సినిమాకైతే భారీ క్రేజ్ అయితే నార్త్ ఇండియాలో ఉంది. మరి ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా ఉంటుందో చూడాలి.